అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ సేమియా కేసరి అండి. ఫంక్షన్లలో పెడతారు కదా, ఆ టైప్లో చేస్తున్నాను. ముందుగా ఒక గ్లాసు కొలత తీసుకున్నానండి సేమియా. గ్లాసు సేమియాకి గ్లాసు చక్కెర కావాలండి. స్వీట్ తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు. ముందుగా జీడిపప్పు, కిస్మిస్ ఈ గ్లాసు సరిపడా వేసుకుంటున్నానండి. ఫ్రై చేసుకున్నాను నెయ్యిలో. ఇంకా కాస్త ఎక్కువైనా కూడా వేసుకోవచ్చు. నేనంటే ఈ గ్లాసుకి మన ఇంట్లోనే కదా చేసుకునేది అని ఈ ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదండి, అదే నెయ్యిలో ఇంకా కొంచెం వేసుకుని సేమియా వేయించుకోవాలండి. ఇది పెళ్ళిళ్ళలో భోజనాల్లో పెడతారు కదా, ఆ టైప్లో ఉంటుంది. ఒక చిన్న గ్లాసు కొలత తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకోవాలండి దోరగా. చాలా టేస్ట్ ఉంటుందండి స్వీటు. ఇప్పుడు దసరా ఉత్సవాలు మొదలవుతున్నాయి కదండి, అమ్మవారికి నైవేద్యంగా ప్రసాదంగా కూడా పెట్టవచ్చు ఈ సేమ్యా కేసరి. చాలా టేస్ట్ ఉంటుందండి. మనం ఇంట్లో చేసుకున్నది ఎంతైనా కూడా ఈవినింగ్ స్నాక్స్కి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చేసుకోవచ్చు. ఏంటో ఈరోజు లైట్, ఫోన్ లైట్ సరిగ్గా ఇది లేదండి, ఆన్ ఆఫ్ అవుతుంది. ఇప్పుడు ఒక్కసారిగా ఆఫ్ అయిపోతుందండి స్టవ్ దగ్గర. ఇలా చేయించుకోవాలండి వీటిని దోరగా. ఇలా వేయించటం వల్ల చక్కగా పొడి పొడిగా ఉంటుందండి. ఒక గ్లాసు సేమియాకి టూ అండ్ హాఫ్ వాటర్ పోయాలండి. రెండు గ్లాసులు సగం పోసి ఉడికించుకోవాలి సేమియాని. చక్కగా పొలుగ్గా కూడా వస్తుంది. కాకపోతే కొంచెం చల్లారనివ్వాలండి. ఇది ఇప్పుడు ఇలా ఉడికేటప్పుడు కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటుతుంది. మనం నెయ్యి కూడా వేసాం కదా కొంచెం ఎక్కువేను. ఉడికిన తర్వాత దగ్గర పడిన తర్వాత దీనికి సరిపడా స్వీటు సమానంగా వేస్తే స్వీట్ సరిపోతుందండి. లేదంటే కొంచెం తక్కువ తినేవాళ్ళు హాఫ్ గ్లాస్ అయినా కూడా వేసుకోవచ్చు. కరెక్ట్ కొలత అయితే గ్లాసు సేమియాకి గ్లాసు చక్కెర పడుతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు దీనికి సరిపడా చక్కెర వేస్తున్నానండి. గ్లాసు సేమియా తీసుకున్నాను కదా, గ్లాసు చక్కెర సరిపోతుందండి. ఇలా దగ్గరకు అయిన తర్వాత వాటర్ ఉన్నప్పుడు వేయకూడదండి, ఇంకా మరీ పల్చగా అయిపోతుంది. ఇలా అయిన తర్వాత కలుపుతూ ఉండాలి మొత్తం కూడాను. ఈ చక్కెర వేసిన తర్వాత ఎక్కువ వాటర్ ఉంటే కనుక పాకం వెళ్ళి వస్తుందండి. వాటర్ అంతా కూడా ఇంకిపోయిన తర్వాత వేసుకోవాలి చక్కెర. దీనికి కొంచెం కలర్ యాడ్ చేస్తున్నానండి. ఈరోజు ఏంటో లైట్ సరిగ్గా లేదండి, ఫోన్ లైటు ఆన్ ఆఫ్ అయింది. ఎల్లో కలర్ వేసానండి. కొంచెం పాలల్లో కలిపేస్తే డామినేట్గా ఉంటుంది కలర్ కూడాను. ఇలా మొత్తం వేసి కలర్ కలుపుకోవాలండి. ఇప్పుడు దీనిలో హాఫ్ వంతు వేసుకోవచ్చండి నెయ్యి.
రెండు ఇలాచీ వేసుకున్నాను. దీనికి సరిపడా సరిపోతుంది. వేసి ఫ్లేవరు స్వీట్లో మాత్రం ఇలాచీ లేనిదే స్వీట్కి బాగోదండి. ఇలా వేసి కలపాలండి. ఇప్పుడు ఒక త్రీ స్పూన్స్ నెయ్యి వేస్తున్నాను. ఈ దసరా హాలిడేస్ వస్తున్నాయి కదండి, పిల్లలకి రోజుకు ఒక వెరైటీ చేసుకోవచ్చు. అమ్మవారికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. త్రీ స్పూన్స్ నెయ్యి వేసాను. కొలత ప్రకారం అయితే హాఫ్ గ్లాస్కి వేసుకోవచ్చండి. ఇలా దగ్గర పడిన తర్వాత చల్లార్చుకోవాలి. చల్లార్చి గార్నిషింగ్ చేసుకున్నా సరిపోద్దండి. ఫ్రై చేసి పెట్టుకున్నవే కదా జీడిపప్పు కిస్మిస్ కూడా. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి. ఇంకా ముందు ముందు వీడియోస్లో ఇంకా కొన్ని వెరైటీస్ చేస్తానండి. వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్స్ చేయండి అండి. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి. అయిపోయిందండి సేమియా కేసరి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.